నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. తెలంగాణలో మరో ఉద్యమానికి సిద్ధమవుతోంది తెలంగాణ ప్రజానికం. అదే మార్వాడీలను వెళ్ళగొట్టాలి తెలంగాణ నుండి అనేసి చాలా పెద్ద ఎత్తున నినదిస్తున్నారు. సభలు సమావేశాలు నిర్వహిస్తూ మార్వాడీలను ఎలాగైనా ఈ తెలంగాణ నుండి తరిమి కొడదామనే నినాదాన్ని అయితే కొన్ని వ్యాపార సముదాయాలు, అలాగే చాలామంది తెలంగాణ కవులు, కళాకారులు, అలాగే మేధావి వర్గం కూడా మాట్లాడుతుంది. ఇందులో ముఖ్యంగా ప్రొఫెసర్ హరగోపాల్ కూడా దీనిపైన స్పందించడం జరిగింది. నిజంగానే మార్వాడీలు తెలంగాణను వదిలి వెళ్ళిపోవాలి, ఏపీలో ఉన్నప్పుడు ఏ విధంగా ఏపీ తెలంగాణ రెండు స్టేట్స్ కూడా కలిసి ఉన్నప్పుడు ఆ ఈ యొక్క తెలంగాణ ఉద్యోగాలు మా ఉద్యోగాలు మాకే అనేసి మేము మాట్లాడినాం, అట్లనే ఇప్పుడు మా వ్యాపారాలు మాకే అనేసి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది, ఆ సమయం ఆసన్నమైందనేసి ప్రొఫెసర్ హరగోపాల్ కూడా దీనిపైన మాట్లాడడం ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి విషయం. మరి ఈ విధంగా వివక్ష రావడానికి కారణం ఏందనేది మనం ఒకసారి చూస్తున్నట్టయితే, మోండా మార్కెట్లో తలెత్తినటువంటి ఒక చిన్న వివాదం, పార్కింగ్ సమస్య, అది కూడా ఒక మార్వాడి వ్యక్తి దళితుడి పైన దాడి చేశాడంట. సో అక్కడ తలెత్తినటువంటి ఈ యొక్క వివాదం చిలికి చిలికి గాలివానై ఇప్పుడు తెలంగాణలో ఉరుములు మెరుపులకు దారితీసినటువంటి పరిస్థితి. సో మరి ఇది సాధ్యమవుతుందా? మార్వాడీలని వెళ్ళగొట్టాలి, అసలు వాళ్ళు నాసిరకమైన వస్తువులను అమ్ముతున్నారు, తరతరాలుగా తాతుల తరాల నుండి వాళ్ళు ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేస్తున్నారు, ఇక్కడ బతుకుతున్నారు, అన్నిట్లా మోసం చేస్తున్నారు ప్రజల్ని అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు ఇప్పుడు. మరి అట్లా మోసం జరిగినప్పుడు ఎవరైతే మోసపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఫైట్ చేయడానికి కన్జ్యూమర్ కోర్టు ఉంటుంది మనకి. సో ఆ యొక్క ఇంగింత జ్ఞానం ప్రజానికానికి ఉండాలా. చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు. వీళ్ళు ఎందుకు వివక్ష పూరితంగా మార్వాడీలను తెలంగాణ నుండి ఎలగొడితే, రాజస్థానీలను తెలంగాణ నుండి తరిమి కొడితే ఇక సమస్య తీరిపోతుంది. అట్లంటే ఈ తెలంగాణ వాళ్ళు పోయి అమెరికాలల్లో, ఆస్ట్రేలియాలో ఎక్కడెక్కడనో నివసిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఎల్లగొడితే వీళ్ళు ఎక్కడికి వచ్చి బతకాలా? పోయిన ఎన్ఆర్ఐలు తిరిగి వస్తున్నారా అసలు భారతదేశానికి? సో ఇట్లాంటి తరుణంలో ఈ యొక్క వివక్ష మన దేశ రాజ్యాంగం మనకు ఆర్టికల్ నైన్టీన్లో ఒక హక్కునైతే ఇవ్వడం జరిగింది ప్రతి భారత పౌరునికి. నువ్వు ఈ దేశంలో ఏ మూలకైనా పోయి నువ్వు వ్యాపారం చేసుకునే హక్కు నీకుంది. అది రాజ్యాంగం నీకు కల్పించినటువంటి ఫండమెంటల్ రైట్, ప్రాథమిక హక్కు. దాన్ని భంగం కల్పించే అటువంటి చర్యలు ఎవ్వరూ చేయకూడదనేసి రాజ్యాంగం చాలా క్లియర్గా అందులో రాసింది. అంటే ఇప్పుడు ఒక మార్వాడి వెళ్ళేసి ఈ అంశం పైన పిల్లేసి కోర్టుకు పోయినట్టయితే చెంపపెట్టు సమాధానం వస్తుంది. ఎవరైతే ఇప్పుడు ఉద్యమిస్తున్నారో వాళ్ళకి చెంపపెట్టు సమాధానం వస్తుంది. ఎందుకంటే ఇది ఒక ఫండమెంటల్ రైట్. ఈ దేశంలో నువ్వు ఒక సాటి పక్క పక్క స్టేట్ వాడిని నువ్వు రానియకుండా, పక్క స్టేట్ వాళ్ళని నువ్వు చూడ చూడకుండా నువ్వు అంత అసహనం వ్యక్తం చేయడానికి అసలు కారణం ఏంది? మనం ఎట్లాగో మంది మీద ఏదో ఒక బురద జల్లే ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆంధ్ర గోబ్యాక్ అన్నం ఆంధ్ర వాళ్ళని ఎలగొట్టిరు. మరి ఇప్పుడు ఆంధ్ర వాళ్ళ ఎమ్మెల్యేలు లేరా, ఎంపీలు లేరా? ఆంధ్ర వాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? రియల్టర్లు లేరా? పెద్ద పెద్ద బిల్డర్లు లేరా? పారిశ్రామికవేత్తలు లేరా? ఆంధ్ర వాళ్ళు వెళ్ళగొట్టంగానే వాళ్ళు పోయినంత మాత్రాన మొత్తం తుడిచిపెట్టుకుపోయిర్రా? హైదరాబాద్లో సగం జనాభా ఆంధ్రాదే ఉంది. ఇక మార్వాడీల విషయానికి వస్తే వాళ్ళు మోసపూరిత మోసం చేసినట్టయితే కూడా ఎవరైతే మోసపోయిన వ్యక్తులు ఉంటారో వాళ్ళు కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళేసి వాళ్ళు న్యాయపరంగా ఏదైతే మోసానికి గురయ్యారో దానిపైన ఫైట్ చేసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ వదిలేసి రాజ్యాంగబద్ధమైన హక్కులు మన కోసం కల్పించినటువంటి చట్టాలన్నింటినీ కూడా వదిలేసి గాలికి ఇదొక ఉద్యమాన్ని తీసుకొస్తాము, ఇదంతా చేస్తాము అని అంటే కూడా రాజ్యాంగ పరంగా ఇది యాక్సెప్టబుల్ కాదు అనేసి చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే మార్వాడీలు వచ్చారు, ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నారు, మరి ఇక్కడ ట్యాక్సులు కడుతున్నారు కదా, తెలంగాణ అభివృద్ధిలో వాళ్ళు భాగం కాదా? ఇప్పటికి ఇంకా వాళ్ళు ఇంకా స్పందించలేదు. స్పందిస్తే వాళ్ళు ఇంకో రకంగా ఉద్యమిస్తారు. ఇది సుప్రీంకోర్టు వరకు వెళ్ళినట్టయితే కూడా చెంపపెట్టు సమాధానం వస్తుంది. తెలంగాణ ఎవరైతే ఈ యొక్క మార్వాడి ఉద్యమాన్ని పెద్ద ఎత్తున వాళ్ళని తరిమికొట్టాలని చూస్తున్నారో అలాంటి వాళ్ళకి చెంపపెట్టు సమాధానాలు వస్తాయి. చదువుకున్న వాళ్ళు కూడా ఇట్లా మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈ భారత భూభాగం అనేది అందరికీ చెందినటువంటిది. ఇప్పుడు నేను పోయి కేరళలో ఉండడానికి నాకు అక్కడ ఫ్రీడమ్ అనేది ఇచ్చింది. అంటే స్వేచ్ఛగా నువ్వు ఎక్కడి నుండి ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి తరలి వెళ్ళే హక్కు నీకుందనేసి రాజ్యాంగం చెప్పింది అన్నట్టు. అది నువ్వు అక్కడ వ్యాపారం చేసుకునే హక్కు కూడా ఉంది. మరి కేరళ వాళ్ళు వెళ్ళేసి దుబాయ్లో బిజినెస్లు చేస్తున్నారు, అక్కడ దుబాయ్ వాడు నువ్వు రాకు, నువ్వు కేరళోడు అనేసి ఆపేసిర్రా? లేదు కదా. ఇట్లా చెప్పుకుంటా పోతే మన దేశం ఎప్పటికీ కూడా ముందటికి పోదు. సో ఈ యొక్క ఆర్థిక వ్యవస్థలు బలపడాలంటే కొంతమంది కొన్ని రాష్ట్రాల వాళ్ళు పెట్టుబడులు పెడతారు, ఆదాయంలో వాళ్ళ యొక్క మన ఆర్థిక అభివృద్ధిలో వాళ్ళు కూడా భాగం అవుతారు. ఇవన్నీ కాకుండా మార్వాడీలు వెళ్ళిపోవాలంటే మన వాళ్ళు లేచేంత బిజినెస్ చేసేంత సత్తా మన వాళ్ళకు ఉంటే వాళ్ళు ఎందుకు వస్తుండే? వాళ్ళని రానియకుండా ముందు నుండే అడ్డుకొని అట్లాంటి కొత్త థాట్స్తో బిజినెస్లు వీళ్ళు చేస్తే వాళ్ళు ఎందుకు వస్తుండే ఈ స్టేట్లా?
సో ఇట్లా ఈ యొక్క అసమానతలు అనేవి తగ్గాలి. దేశంలో ప్రతి ఒక్క పౌరుడు సమానమనేసి ఆర్టికల్ ఫోర్టీన్ చెప్తుంది రాజ్యాంగంలో. సో ఆర్టికల్ ఫోర్టీన్ నుండి నైన్టీన్ వరకు మొత్తం సమానత్వానికి సంబంధించి ఉంటాయి అంశాలు. వేరే రాష్ట్రమా, వేరే స్టేటా, వారి ఆధార్ కార్డు వేరే ఉందా, అది అంతా లెక్క కాదు. ఈ దేశ పౌరులు ఎక్కడికైనా వెళ్ళి ఈ దేశంలో ఏ నలుమూలనైనా వెళ్ళి బ్రతికే హక్కుని రాజ్యాంగం కల్పించింది. దీన్ని ఎవరు కూడా చెరిపేస్తే చెరిగిపోయేది కాదు. మనం కేశవానంద భారతి కేసులో కూడా చూసాం. ఏంటంటే దేశంలో ప్రాథమిక హక్కులు ఉన్నాయి ప్రతి పౌరునికి అనేసి ఆయన ఒక కేసును వేయడం జరిగింది. కానీ ఆ కేసులో రాజ్యాంగం మౌలిక స్వరూపాన్ని మార్చే విధంగా మాత్రం వ్యవహరించరాదు ఎవరు వ్యక్తులు వ్యవస్థలు అనేసి కోర్టు మొట్టికాయలు కూడా వేసింది. సో ఇట్లాంటి తరుణంలో ఎవరి ప్రాథమిక హక్కులు భంగం కలిగించలేము. అలాగే ఆ రాజ్యాంగ మౌలిక స్వరూపమైనటువంటి ప్రాథమిక హక్కులను విధులను కూడా ఎవరు సవరణ చేసే అవకాశం లేకుండా కూడా ఈ యొక్క రాజ్యాంగం ఉంది కాబట్టి సో దీన్ని ఎంతమంది ఎట్లా ఫైట్ చేసినా కానీ లీగల్గా ఇది నిలబడే అంశం అయితే కాదు. ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి latest updates. Please do subscribe Priyanka's media.